ఈ కాలం పనసకాయలు వచ్చే కాలం కదండి. పనస పిక్కలతో కర్రీ చేశాను. ఎలా చేశానో చూపించేస్తాను రండి. పిక్కలు కుక్కర్లో వేసుకుని ఒక విజిల్ కానీ రెండు విజిల్ కానీ వేయించానండి. వేయించిన తర్వాత తీసి దాని తొక్కలు తీసి పక్కన పెట్టేసుకున్నాను పిక్కలకి. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటీ వేసి గ్రైండ్ చేసి పేస్ట్ వేసి వేపాను. బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా వేగనిచ్చిన తర్వాత పచ్చివాసన పోయేలా వేపాలి. అయిపోయిన తర్వాత సాల్టు, తగినంత కారం. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ కారం వేసుకోండి, నాకైతే తక్కువ వేసుకుంటాను నేను. అండ్ పిక్కలు తొక్క తీసి పెట్టేసుకున్నాను, అవి అవి అందులో వేసేయాలి. వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. అది పిక్కలు ఆఫ్ చేసుకోవచ్చండి, సగం సగం ముక్కలు చేయొచ్చు, కానీ నేను చేయలేదు, అలా వేసేసాను. ఇప్పుడు నువ్వులు మిక్సీ చేసుకుందాం, కొంచెం వాటర్ వేసి. ఇదిగోండి కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఆ వాటర్, నువ్వుల వాటర్ అందులో వేసేయాలి. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. అందులో వేసుకుని కలిపేసుకుని సిమ్లో పెట్టి, హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు దగ్గరికి అయిపోద్ది. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచాలి. అండ్ ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, కసూరి మేతి ఉంటే అది వేసేసాను. చాలా బాగుందండి. మసాలా కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, మీరు కావలిస్తే వేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. Okay, bye.